సింగరేణి సంస్థ బొగ్గు బ్లాక్ల వేలంపాటలో పాల్గొనడం అంటే సింగరేణి సంస్థ ఆత్మరక్షణలో పడినట్లేనని టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ వేలంపాటలో పాల్గొంటే సంస్థ ఉనికిని ప్రమాదమని, ప్రైవేటీకరణను మనమే ప్రోత్సహించిన వారమవుతామని అన్నారు. ఇదివరకు వేలంపాటలో బొగ్గు బ్లాకులను దక్కించుకున్న కార్పొరేట్ సంస్థలకు బొగ్గును తవ్వుకోమని అవకాశం ఇచ్చిన వారమవుతామన్నారు. సింగరేణి సంస్థకు వేలంపాటలో పాల్గొనే అనుమతి ఇవ్వమని గుర్తింపు సంఘం ఏఐటీయూసీ, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు లేఖ ఇవ్వడం అంటే కార్మికులకు వ్యతిరేకంగా పనిచేయడమేనని, కార్మికుల మనోభావాలను దెబ్బతీయడమేనని ఆరోపించారు.
సింగరేణి సంస్థ బొగ్గు బ్లాకుల వేల్గా వేలంలో పాల్గొనడం అంటే ఇది సింగరేణి సంస్థ ఆత్మహత్య సదృశ్యంగానే భావిస్తాం. సింగరేణి సంస్థ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. సింగరేణి సంస్థ అస్తిత్వాన్నే కోల్పోతుంది. ఈరోజు బొగ్గు బ్లాకుల వేలం ద్వారానే సింగరేణిలో బావులను దక్కించుకోవాలి అని అంటే ఈరోజు ప్రైవేటీకరణని ఆహ్వానించినట్టే. ఇప్పుడు ఏదైతే కోయగూడెం, సత్తుపల్లి బ్లాకులు తీసుకున్నామో వాటిని మీరు తవ్వుకోండి అని ఆహ్వానించినట్టే. మనం ఇప్పటి వరకు చేసినటువంటి పోరాట ఫలితంగా అన్ని యూనియన్లు కలిసి ఎదిరించినటువంటి సందర్భంలో యాక్షన్లో ఆ రెండు బ్లాకులు దక్కించుకున్నప్పటికీ ఈరోజు భయంతో అక్కడ అడుగు పెట్టట్లేదు, బొగ్గు తీయట్లేదు. ఈరోజు బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనడం అంటే వాళ్లకు అనుమతి ఇచ్చినట్టుగానే లెక్కలోకి పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళు యథేచ్ఛగా స్వేచ్ఛగా ఈరోజు బొగ్గు తీసుకునేటువంటి అవకాశాన్ని కల్పించిన వాళ్ళం అవుతాం. అందుకే ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా, ఐఎన్టీయూసీ ప్రాతినిధ్య సంఘంగా మొన్న మీరు భట్టి విక్రమార్క గారికి ఇచ్చినటువంటి వినతి పత్రము బొగ్గు బ్లాకులలో వేలానికి మీరు అనుమతి ఇవ్వండి అని ఆహ్వానించడం అనేటువంటిది ఇది కార్మిక వ్యతిరేక చర్య, కార్మికులను సంస్థను ఇబ్బందిలోకి నెట్టివేసే చర్యగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తూ ఉంది. వెంటనే ఈ యొక్క విషయాన్ని మీరు ఉపసంహరించుకోవాలి. అలాగే సింగరేణి సంస్థ కూడా సింగరేణి భవిష్యత్తును, ఉనికిని, అస్తిత్వాన్ని, కార్మికులని ఈ ప్రైవేటీకరణ లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోవాలి తప్పితే లాభాల కోసము, లేదంటే ఏదో లాభాల వాటా కోసమో, లేకపోతే ఇంకేదో దానికోసం ప్రయత్నం చేసి మనం ఇబ్బందుల పాలు కావద్దు అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్పష్టం చేయదలుచుకున్నది.
ఈరోజు మనం ఏఐటీసీ ఐఎన్టీసీలతో పాటుగా అన్ని సంఘాలు కూడా మనతో కలిసి వచ్చినటువంటి సంఘాలు మనం పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంతో పాటుగా ఈ యొక్క ప్రైవేటీకరణను కూడా వ్యతిరేకించి బొగ్గు బ్లాకుల వేలంలో వద్దు అని అంటే ఒకటి రెండు సార్లు వేయకపోతే మూడోసారి వేసినోనికి వచ్చింది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళను మనం బెదిరిస్తేనో అదిరిస్తేనో వాళ్ళు తవ్వకుండా ఉంటేనో వాళ్లకు స్థలం లేదనో వాళ్ళకు లాభదాయకం లేదనో ఇప్పటి వరకు అడుగు పెట్టలేదు. లేదా మొన్నటి వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం అనుమతించదు అనేటువంటిది, సహకరించదు అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి ఆ రెండు సంస్థలు ఈరోజు వాళ్ళకి ఆహ్వానం పలికినట్టుగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా వాళ్ళను బొగ్గు తీయడానికి ఆహ్వానించినట్టుగానే భావించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క చర్యను ఉపసంహరించుకోకపోతే సింగరేణి సంస్థ మనుగడ ఉండదు, అస్తిత్వం ఉండదు అనేటువంటి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు బొగ్గు బ్లాకుల వేలంలో ఒకసారి పాల్గొన్న తర్వాత ఆ బొగ్గు బ్లాకు నీకు రాకపోతే ఏంటి నీ పరిస్థితి? అలానే సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులలో నువ్వు వేసే ఐదో పదో వేసినట్లయితే ఈరోజు ఆ బొగ్గు బ్లాకులు నీకు దక్కనట్లయితే సింగరేణిలో ప్రైవేటు వాళ్ళ బావులే ఎక్కువ అయినట్లయితే సింగరేణి సంస్థలో ఉన్నటువంటి ఈ బావులు అనేటి తగ్గిపోతున్నట్లయితే ఒక స్టేజ్కి వచ్చేసరికి పది పదిహేను ఏళ్లలో మన బావుల సంఖ్య తగ్గుతుంది, ప్రైవేటు వాళ్ళ బావుల సంఖ్య పెరుగుతుంది, వాళ్ళ ఆధిపత్యం ఉంటుంది, ప్రైవేటు వాళ్ళ గుత్తాధిపత్యం ఉంటుంది, బొగ్గు మీద కూడా ప్రైవేటు వాళ్ళ యొక్క ఆధిపత్యం చెలాయిస్తారు. అప్పుడు సింగరేణి సంస్థ అయితేంది, సింగరేణి సంస్థలో పనిచేసేటువంటి కార్మికుల పరిస్థితి ఏంటి అనేటువంటిది ఆలోచించి ఈరోజు అన్ని సంఘాలు వ్యతిరేకిస్తుంటే ఈ రెండు గెలిచిన సంఘాలు మాత్రమే ఈరోజు ఈ వినతి పత్రం ఇవ్వడం అయితేంది, దీనికి బ్లాకులకు వేలంలో పాల్గొనాలనేటువంటిది ఇది కార్మికులు జీర్ణించుకోలేనటువంటి సమస్య. దీనివల్ల లాభ నష్టాలను కూడా గ్రహించాలి, దీంతో మనకు లాభం ఒరుగుతుందా ఏమన్నా అనేటువంటిది కూడా ఆలోచించాలి. ఇప్పటి వరకే సత్తుపల్లి దాని విషయంలో అయితే ఇతర విషయాలలో కూడా యాజమాన్యంలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు కొంతమంది విముఖత చూపినటువంటి విషయం కూడా మనకు దృష్టికి వస్తున్నది. కాబట్టి ఇలాంటి వాటిని కూడా ఆలోచించాలి. ప్రైవేటు వాళ్లకు ఆహ్వానించడం అయితేంది, ప్రైవేటు బావులకు మనం ఆహ్వానించడం అయితేంది, ఇది సరైన చర్య కాదు. దీనివల్ల సింగరేణి సంస్థకు నష్టం జరుగుతుంది అని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తెలియజేస్తూ, ఒకవేళ దీన్ని మానుకోకపోతే మీరు వేలంలో పాల్గొనాలి అనేటువంటి చర్యకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా కార్మికుల పక్షాన ఉంటూ పోరాడుతూ ఒక కార్యక్రమాలు తీసుకొని కార్మిక వర్గాన్నంతా చైతన్యవంతం చేసి దీనికి వ్యతిరేకంగా పోరాడేటువంటి నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేపడతాం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, సంపత్ రెడ్డి, సతీష్, రవీందర్ రెడ్డి, అంజయ్య, జనగామ మల్లేష్, జోసెఫ్, సాయికృష్ణ అప్సర్, పాషా, రాజు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.